విశాఖలో తెలుగు శక్తి పార్టీ అధినేత బేవి రామ్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటూ మీడియాతో ధర్నా చేస్తానని పిలిపించారు రాష్ట్రపతిని ప్రధానమంత్రి గారిని హోంమంత్రిని కలుస్తా అని చెప్పి చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నిర్ణయంతో ముప్పై ఎనిమిది రోజులు పూర్తి అయిందని ముప్పై తొమ్మిది రోజు మరి ముప్పై ఎనిమిది రోజుల్లో ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరు ఎక్కలేదు ఇంకా అగ్గోలు చేయట్లేదు పరిపాలన ప్రజలు విమర్శలు చేయట్లేదు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పై ఎనిమిది రోజుల్లో మూడు వందల మంది హత్యలంట ముప్పై మంది హత్యలు మూడు వందల మంది అయిన అత్యాయాత్మిక ప్రయత్నాలు అసలు రాష్ట్రం వెళ్ళిపోతుంది అర్థం కావట్లేదు అని చెప్పి ఒక్కొక్క వైసీపీ వాడు చాలా బాధపడిపోతున్నాను మరి ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రజలు ఎంత హింసించారో రాష్ట్రం దేశం మరి ఇటీవల మనం చూసాం ఎన్నికల్లో కూడా నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు స్థానాలు కట్టి పెట్టారుండే కూటమికి ఇవాళ ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డికి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసం సృష్టించాలని హత్య రాజకీయాలు చేయాలని చెప్పి ఓ కుట్ర మారిపోతున్నారు అంటే ఎలగోలాగా ఈ రాష్ట్రాను బీహార్లో తయారు చేయాలని చెప్పి వస్తుంది ఈ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం రేపు ఇరవై నాలుగు ఢిల్లీ ధర్నా చేస్తున్నాం నేను సైతం ఢిల్లీ వెళ్తున్నాను తెలుసుకున్నాం రేపు ఢిల్లీ గెల్ల మొదలు చేస్తున్నాను నువ్వు ఐదు సంవత్సరంలో నువ్వు చేసిన హత్య రాజకీయ లేడు చెప్పు నీ సొంత బాధని ఎవరు చంపారో చెప్పలేన ఒక దగ్గమ్మ జగన్మోహన్ రెడ్డి రోజు రాజు మాట్లాడుతున్నారు ఈ ఐదు సంవత్సరంలో నువ్వు ఏం చేసి అడుగుతున్నావు అభివృద్ధి చేసి అడుగుతున్నాను పూర్వం పూర్తి చేసి అడుగుతున్నాను రాజధాని పేరుతో రాములు ఆడేసావు మూడు రాజధాని పేరుతో మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడదామని ఆయన ముప్పై రోజులుగా శ్రమిస్తూ ముందు తీసుకెళ్తుంటే ఏదో విధంగా అర్థం పడాలి రాష్ట్రం వెతుకొట్టాలి నేను మనం చూసే వెనుగొండలో ఆ వెలువడులో చనిపోయిన ఏదైతే వాళ్ళు ఇద్దరు వైసీపీ మనుషులే ఇవాళ ఏదో టీడీపీ మనిషిని మాట్లాడే దాన్ని వాళ్ళిద్దరూ వాళ్ళ మధ్య వచ్చిన పొరపక్షాలతో చేస్తారు తప్ప దానికి ప్రభుత్వానికి టీడీపాటి సంబంధం చేస్తాం ఇవాళ మీ మీ మాజీ మంత్రులందరూ ఒకటే బాణ ఒకటే పాట అధికార పార్టీని తిట్టాలి విమర్శలు చేయాలి మమ్మల్ని రానివ్వట్లేదు చంపేస్తున్నారు అడ్డుకుంటున్నారని మీరు గతంలో కానీ డాక్టర్ సుధాకర్ భాస్ని చంపేశారు ఒక వ్యక్తి ఎమ్మెల్సీ కార్ డ్రైవర్ని చంపి నిలువ చేశారు మాట్లాడితే నా ఎస్సీ నా ఎస్టీ నా పీసీ నా బాయనట్టు అంటారు అన్ని వర్గాలు మోసం చేశారు ముఖ్యంగా యువతి యువతలు మోసం చేశారు ఉద్యోగుల యొక్క ఇప్పుడు ఏదో పథకాలు మేము ఉంటే ఇచ్చేవాను కదా అంటున్నారు నువ్వు ఏప్రిల్లో బటన్లు నొక్కావు కదా మరి ఎందుకు డబ్బులు అడుగుతున్నారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పారు అన్న మాట ప్రకారం నాలుగు ఫస్ట్ ఇచ్చారు పాత రెస్ట్ మూడు వేలు కూడా అది ఇచ్చారు ఈరోజు భోగాపురం ఎయిర్పోర్టు రేపు ఇరవై ఆరు జూన్ ముప్పైని పూర్తి చేస్తామని చెప్పారు అలాగే పోలవరం ఇరవై ఆరు పూర్తి అవుతుంటున్నారు రాజధాని ఇరవై ఆరుకు అవుతుంది ఇన్ని చేస్తుంటే మీకు ఏమీ కనపట్లో అడుగుతున్నారు కేవలం చంద్రబాబు నాయుడు పొద్దునకుంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఊరుకోరు మేమే గ్రామం చంద్రబాబు గారు ఆ డ్రామా ఆయన ఆడలేదు శాంతిని విధంగా కాపాడాలని చెప్పి కాదు అంతేకాని మీరు గతంలో వస్తే పరదాలు కట్టుకొని చర్చలు నరికి ఇన్ని మీరు చేశారు మరి చంద్రబాబు నాయుడు గారు కోరుతున్నాం జగన్మోహన్ రెడ్డి నువ్వు నిజంగా రేపు ధర్నా చేస్తే ఢిల్లీ సైతం నేను వస్తున్నాను ఢిల్లీ గలీలో తెలుసుకున్నావు నువ్వు ఈ రాష్ట్రాన్ని ఏం నాశనం చేశావు నువ్వు ఏం అన్యాయం చేసావు చెప్పు రాష్ట్రపతికి అంతా మేము ఒకటే పిలిపేస్తాం కేంద్ర హోంమంత్రికైనా ప్రధానమంత్రికైనా జగన్మోహన్ రెడ్డి తక్షణ రాష్ట్రం కొడుతున్నాం ఈ రాష్ట్రం అది టీడీపీ అని చెప్పి ఎంతసేపు సమరాజకీయాలు ఆడుతున్నాయి తప్ప అభివృద్ధి చేద్దాం రాష్ట్రం ముందు తీసుకెళ్దాం ఆంధ్రప్రదేశ్ ఒక గౌరవం చేద్దాం లేదు మళ్ళీ నీచా తీసే వివరిస్తాం నీకు ఢిల్లీలోనే తెలుగు చెప్పండి అందుకు ఇప్పుడే చెప్తున్నాను అమర్నాథ్ కానీ అటు మిగతా మాజీ మంత్రులు కానీ ఎవరైనా సరే నోరు పాలసీలు ఊరుకో అంటే ఇలాంటి వాళ్ళు ఇలాంటి నైవంచడం వల్ల ఆ పరుగుపోతుంది ఇప్పటికైనా మా తెలుగు జాతి కోసం మేము పోరాడుతుంది తప్ప